హే, ఏం కాలేదు కదా? ఏం కాలేదు, ఏం కాలేదు.
ఎందుకండి రోజు నన్ను ఇలా హింసిస్తారు? ఒక్కసారిగా చంపేయచ్చు కదా.
ఒక భర్తగా నీ కోరిక నా మాత్రం తీర్చలేనా? కాని ఇప్పుడు కాదు. ఎన్నాళ్ళు నీ చుట్టూ ప్రేమ ప్రేమ అని తిప్పించుకున్నావు. నీ చుట్టూ తిరిగి తిరిగి నా పర్సు ఖాళీ అయిపోయింది, నా బైక్ టైర్లు అరిగిపోయాయి, నా చెప్పులు తెగిపోయాయి. చివరికి నిన్ను పెళ్లి చేసుకునేసరికి నేను నేను నిలువునా కరిగిపోయాను. నిన్నప్పుడే చంపుతానా? నాకు వారసుడు పుట్టిన తర్వాత అప్పుడు అప్పుడు ఆలోచిద్దాం, సరేనా? అవును జయ, నీకు కడుపెందుకు రావట్లేదే? చెప్పవే, చెప్పు.
కడుపు రావాలంటే అది మీలోనే ఉంది.
ఏం కూసావే? ఇవాటికి ఇది చాలు, తరువాయి భాగం రేపు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నాకొక వారసుడు కావాలి, అర్థమైందా?
మా వాళ్ళని కాదనుకొని వచ్చినందుకు నాకు తగిన శాస్తి జరుగుతోంది.